సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు కుటుంబాల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వాళ్ళ కుటుంబాల మీద, మిత్రుల మీద, బంధుత్వ బంధువుల మీద మీరు పెడుతున్నాయి కనపడటం లేదా? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ప్రతి వ్యక్తి కూడా నిర్భయంగా పత్రికా స్వేచ్ఛను ఉపయోగించుకొని మాట్లాడే హక్కును కోల్పోయి మేము గడగడలాడుతూ బ్రతకాల్సి వస్తూ ఉంది. ఇదేనా మీరు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అంటే? అంటే మీ ఒక్కడికేమో మీరు వక్ర మార్గంలో సుప్రీంకోర్టును మీరు తీసుకోవచ్చు, సక్ర మార్గంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట మాట్లాడకూడదు. దీనికి సిగ్గు లేకుండా దాన్ని మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ అని పెట్టి ఏమాత్రం సంబంధం లేని I T and education minister, how do you perform a meeting with the other ministers, in what way you are connected? ఇది అవధులు దాటం కదా? ఇది సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకం కదా? Yes, there is a information minister or otherwise there is a home minister. ఏ వాళ్ళ నోళ్ళు మూతపడిపోయా? వాళ్ళకి మాటలు రావ.